చాలా దాని సీరియస్ గా ఉన్నారు హ్యాండ్ కప్స్ వేయటం అనేది కూడా సీరియస్ దాని మీద మీరు అట్లా విచారణ ఎంత వరకు వచ్చింది కొనసాగుతుందా నివేదిక పూర్తి కొనసాగుతుంది కొనసాగుతుంది హ్యాండ్కప్స్ కప్స్ దాంట్లో ఫస్ట్ నుంచి మేము అదే చెప్తున్నాం కదా చాలా రిస్టెంట్ గా ఉన్నాము లగచర్ల విషయంలో చాలా చాలా రిస్టెంట్ గాను సమయం మనం పాటిస్తున్నామని సో లాగా హ్యాండ్ చేసి మాట వాస్తాం అది ఓపెన్ గా తెలిసిందే అందరికీ రికార్డ్ అయింది సో ఆ నేపథ్యం ఎందుకు అసలు ఎందుకు ఎట్లా అహ రూటీన్ గా జరిగినదా లేకపోతే ఏమన్నా ఇంటెన్షనల్ గా చేశారా లేకపోతే ఏదన్నా ఉందా అనే దానికోసం ఎంక్వైరీ కోసం వచ్చాము అది ఎంక్వైరీ కంటిన్యూ అవుతుంది కంప్లీట్ డిటైల్స్ ఇస్తాం నివేదిక మా వర్క్ మేము ఇస్తాం ఇంటర్నల్ గా جیل డిపార్ట్మెంట్ కూడా టైం రేపు అంటే రైతుకు బీడీలు వేసిన కేసులో అధికారులపైన మన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తామని చర్యలు అదే మరి అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అది కానిస్టేబుల్స్ ఇప్పుడు వికారాబాద్ ఇదే ఇప్పుడు ఉన్న కూడా కన్సల్ట్ అధికారులు కనిపించడం మీరు చెప్పిన అంగిల్లో అదొక సార్ తక్షణమే కనిపిస్తుంది కదా ఒక రైతుకి హ్యాండ్ కప్స్ చేసేవాడండి దాని మీద తక్షణ చర్యలే ఉంటాయి ఉంటే గ్యావడం గ్యారెంటీగా ఉంటే ఉంటే దాని నివేదిక అంటే దానికి ఎవరైతే కన్సల్ట్ ఇప్పుడు సైబరాబాద్ సంబంధించిన కానిస్టేబుల్స్ వాళ్ళు సో వాళ్ళకి కూడా జనరల్గా ఈ లగచెర్ల సంబంధించిన రైతులని చెప్పినట్టుగా అనిపించలేదు వాళ్ళకి లగచెర్ల కేసు అంటే వాళ్ళు సైబరాబాద్ రారు కదా వాళ్ళు లగచర్ల సంబంధించిన రైతులు కేసు అనేది వాళ్ళకి తెలియాలి కదా కానిస్టేబుల్స్ కి సో అది వీళ్ళు చెప్పారా లేదా దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది మీరు సైబరాబాద్ లో కేసులు వేరే ఉంటాయి అండి చాలా పెద్ద పెద్ద సిరీస్ సైబర్ క్రైమ్స్ అన్నీ ఉంటాయి సైబరాబాద్ పోలీసులు తెప్పించారు వికారాబాద్ నుంచి వచ్చినట్లయితే రైతు కాబట్టి అనేది దాని మీద ఉంటుంది సైబరాబాద్ అనేది లేకపోతే వేరే కేసులు అనేటప్పుడు వాళ్ళు దాన్ని వాళ్ళ ఒక ఎస్ఓపి ఉంటది వాళ్ళకి ఎవరికి నేను కూడా సిఆర్ చేశాను ఎస్ వన్ ఎస్ టూ ఎస్ త్రీ అని రకరకాల ఉంటాయి అన్నమాట సో దాని మీద అది తెలిసి ఎట్లా చేశారు అనే దాని మీద దాన్ని ఇంటర్నల్ గా వాళ్ళు ఎందుకు తప్పు జరిగింది ఎక్కడ జరిగింది ఎట్లా పోయింది సైబరాబాద్ వాళ్ళకి తెలియదు వాళ్ళకి వచ్చిన కానిస్టేబుల్స్కి లగచర్ల రైతు అని తెలియదు లగచర్ల కేసు అని లేదు దానిలో అఫీషియల్ గా లగచర్ల కేసుని లేదు క్లేస్ బాలానగర్ కేసుని రాశారు సో వాళ్ళు వచ్చారు సో వాళ్ళకి వీళ్ళు బ్రీఫ్ చేశారా లేదా అనేది మేము చెప్పామంటే ఇట్లా ఉంది ఆ నిన్నటి నుంచి జరుగుతుంది కదా సో అదే వికారాబాద్ అంటే చాలా సెన్సిటివ్ ఉండేవాళ్ళు బట్ ఎనీహౌ అది జరిగింది చాలా అది వాస్తవం డెఫినెట్గా అది కరెక్ట్ కాదు అది ఇప్పుడు ఈ లగసెట్ల కేసులో హ్యాండ్ కప్ చేయటం కరెక్ట్ కాదు అది సంగారెడ్డి కానీ ఇటువంటి తెలిసేది మిస్కమ్యూనికేషన్ జరిగింది అది ఇంటెన్షన్గా జరిగిందా జస్ట్ యాక్సిడెంటల్ గా జరిగిందా ఏం జరిగిందనేది దానికి ఎవరు బాధ్యులు అనేది ఆటోమేటిక్గా వాళ్ళ ఇంటర్నల్ మాది అన్ని కూడా కంబైన్ గా చేసి అది కూడా ఎంకరేజ్ చేస్తాం ఇప్పుడు మన సురేష్ అంటేనే ఈజ్ మ్యాన్ ఆఫ్ ఎన్ని రకాలు చేస్తాడు కలెక్టర్ గారు మేము కలెక్టర్ గారు డిస్క్ ఆయన వద్దండి అక్కడికి అని చెప్పినా కూడా అతను లేదంటే పోలీసులు అయితే మీరు ఎట్లా అని అట్లా చేసి రైతులందరూ చెప్తున్నారు అక్కడ అంతమంది మంది ఉన్నారని చెప్పి ఆ రోజు తీసుకెళ్ళడం జరిగింది అతనికి ల్యాండ్ కూడా లూజ్ అవ్వట్లేదు ఎఫెక్ట్ కాదు అతనికి అతని బ్రదర్కి సో ఆ నైటు ఆ ముందు నైట్ ఎంత హడావుడి చేశాడో అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లు వస్తాయి నైట్ ఆ నైట్ చాలా పెద్ద జైలు కాదు అసలు ముందు అసలు ఇది ఇప్పుడు ఇంత స్టేబుల్గా ఉన్నాడు ఇంత రెండు రోజుల నుంచి ఇంత జరుగుతుంది అంటే ఏంటి అనేది కూడా మేము కూలంకషంగా కషంగా మెటికులస్గా అన్ని రిపోర్ట్స్ వస్తాయి వచ్చిన దాంట్లో దాని మీద ఎంక్వైరీ చేస్తాం ఒకటి రెండోది అతను ఏదైతే ఉదయం ఇట్లా ఒక ఆయనకి ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని మీరందరూ ప్రెస్ వారిని అందరిని కూడా రెడీ చేయండి అందరినీ మన వాళ్ళందరూ చెప్పండి లాయర్లు అందరినీ తీసుకురండి గంటలో బెయిల్ వచ్చేస్తుంది అని అన్నారు అంటే దానికి ఏంటి అర్థం అనేది మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాం పోలీస్ సైడ్ నుంచి గంటలో బెయిల్ వస్తుందని చెప్పగలిగే ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉంది అది కానీ డాక్టర్లు కన్ఫర్మ్ చేయకుండా ఎట్లా చేశాడు అనేది డీటెయిల్గా చేస్తాం అంతే సో హ్యాండ్కాప్స్ సంబంధించిన విషయం డెఫినెట్గా మేము మా అది ఒక సపరేట్ సంబంధించిన ఇది దానికి ఏంటనేది ఇంకా కూడా డేస్ విచారణలో ఏమన్నా సహకరించిందా లేకపోతే కొంత సహకరించాడు కొంత సహకరించాల్సిందే కదా కొన్ని మాత్రం చాలా అవాయిడ్ చేసాడు మళ్ళీ ఇంకోసారి కస్టడీ తీసుకుంటా మేము చేస్తున్నాం అతను ద బిహేవియర్ గాని అతను ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టైజ్ అతను అతని మాటలు కానీ ఇది కానీ చాలా ఇదిగా ఉన్నాయి అది సో అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది ఓన్లీ ఫ్యాక్ట్ బేస్డ్ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఇప్పుడు వరకు ముప్పై ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది సో మిగిలిన వాళ్ళని కూడా నాలుగు టీంలు ఐఓస్ అన్నీ కూడా చేస్తాను డెఫినెట్గా విల్ టేక్ యాక్షన్ హూ ఆర్ రెస్పాన్సిబుల్ డైరెక్ట్లీ ఆర్ ఉన్నారు చాలా మంది వారు కూడా చాలా మంది కూడా కేసులో సంబంధం లేని వాళ్ళు ఇంకా కొంతమంది మీరు ఆల్రెడీ కొంతమంది అనుమానితులని అప్పులోకి తీసుకున్నారు మళ్ళీ విడిచిపెట్టాలి ఇంకా ఇప్పుడు రిమాండ్ లో ఉన్న ఖైదులలో కూడా చాలా మంది గొడవతో సంబంధం లేదు అయినా కూడా మమ్మల్ని అరెస్ట్ చేశారని చాలా వరకు కూడా చెప్తున్నారు అంటే ఇప్పుడు ఆ జైల్లో ఉన్న కుటుంబ సభ్యులు కావచ్చు వారు అంతా మీరు తీసిన వీడియోలే మీడియా తీసిన వీడియోలే ఎక్కువ బేసిస్ ఆఫ్ మీడియాలో సోషల్ మీడియాలో వైరల్ అయినా దానికి ప్లస్ టెక్నికల్ డేటా హూ కాన్స్పైర్డ్ దీన్ని ఎట్లా ఎవరు ఇన్వెస్టిగేట్ చేశారు అనే దాని మీదే మేము చేస్తున్నాం తప్ప ఎవరు సంబంధం లేని వాళ్ళని ఇంతవరకు ఒక్కళ్ళు కూడా చేయం చేయలేదు భవిష్యత్తులో కూడా ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఉన్నారు మొత్తం అంతా ఎవిడెన్స్ తో సహా ఆల్రెడీ ఎవిడెన్స్ సహా వీడియోలోనే ఎక్కువ వీడియోలో ఉన్నారు ఒకళ్ళిద్దరు ఆ కాన్స్పిరసీలో కొద్దిగా పక్కన ఉన్నారు సో దాంట్లో దాన్ని బట్టి చేస్తాం